ఉమజడ, నల్లనైన ఉమజడ, అందమైన ఉమజడ, మల్లెపూల మంచి జడ, జడకుచ్చుల ఉమజడ, పొడవైనది ఉమజడ. ఇక్కడ వచ్చేసి ఉమజడ ఎట్లా ఉందంట? నల్లగా ఉందంట. జుట్టు వచ్చేసి నల్లగా ఉంది, అందంగా ఉందంట ఉమజడ. మల్లెపూల మంచి జడ, మల్లెపూలు పెట్టి బాగా జడ వేస్తున్నారు. జడ కుచ్చుల ఉమజడ, పొడవైనది ఉమజడ, పొడవుగా ఉందన్నమాట జడ. ఇక్కడ వాళ్ళమ్మ కుచ్చులు పెడుతూ ఉందన్నమాట చక్కగా. పాఠం బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఏ ఏ పూలతో పూల జడలు వేసుకుంటారు ఎప్పుడెప్పుడు అనేది చూద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చదవడం చూడండి. క్రింది పదాల్లో పాఠంలోని పదాలను గుర్తించి వాటిని వెతికి గుండ్రం చుట్టండి. ఈ యొక్క లెసన్లో ఏమేం పదాలు వచ్చాయో వాటిని గుండ్రం చుట్టండి. ఉమా, ఉడుత, అమల, పలక, మల్లె, ఉమజడ, కమలం, ఊయల, పూల జడ. ఈ వీటిలో ఏమేమి వచ్చినాయో వాటిని మటుకు చుట్టితే చాలు. క్రింది పదాలు చదవండి, వాటిలోని అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. జడ, చదరంగం, ఉమా, తడక, సవరం, కలప, నగ, ఆట, ఈగ, బండ, ఊయల, అరక, శనగ, మడత, జలజ, జత. ఇక్కడ చూడండి, పదాలను చదవండి, వేరుగా ఉన్న పదాన్ని గుర్తించి చుట్టండి. ఇక్కడ చూడండి, జత అని ఇచ్చినారు, లాస్ట్లో జత ఇచ్చినారు. జడ అనేటువంటి వేరుగా ఉంది, దాన్ని చుట్టండి. దండ, దడ, దడ, దడ దడ అని దడ దడ అని రెండుసార్లు ఇచ్చినారు. దండ అనేటువంటి దానికి చుట్టండి. మడమ, మడత, మడమ. మడత వచ్చేసి ఒకసారి వచ్చింది కాబట్టి దాన్ని గోళం చుట్టండి. తడక, తల, తల. తడక అనేటువంటి ఒకసారి వచ్చింది కాబట్టి దాన్ని చుట్టండి. ఉడుత, ఉమ, ఉడుత. ఉమ అనేటువంటి ఒక్కసారి వచ్చింది కాబట్టి ఉమని గోళం చుట్టండి.
క్రింది అక్షరాలను గీతల మధ్యలో రాయండి. ఉ, మా, జ, డ, ఉమజడ. ఇది వచ్చేసి చుక్కల్ని కలుపుతూ రాయండి. ఈ క్రింది గళ్ళలో అక్షరాలని పదాలను తయారు చేయండి, వాటిని రాయండి, కనిపెట్టి మీరు రాయండి. ఇక్కడ క్రింది బొమ్మను చూడండి, మీరు గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. ఈ యొక్క దాని పేరేంటి? జడ.